విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్టెంట్స్ ని సంప్రదించండి.
ఏపీ అసెంబ్లీ సమావేశాలలో అనూహ్య ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. అనర్హత వేటు నుంచి తప్పించుకునేందుకు అసెంబ్లీకి హాజరైన వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్కి అసెంబ్లీ అధికారులు షాకిచ్చారు. ఈరోజు అసెంబ్లీ వర్కింగ్ డే కాదని, జగన్ అసెంబ్లీకి వచ్చింది కౌంట్ కాదని పెద్ద బండని నెత్తిమీద వేశారు. ఉదయం ఉభయ సభల సభ్యులను ఉద్దేశించి governor justice S Abdul Nazeer ప్రసంగం మాత్రమే చేశారని ఉన్నతాధికారులు అంటున్నారు. అంటే ఫస్ట్ డే సోమవారం జరిగిన సెషన్ వర్కింగ్ డే కాదని అసెంబ్లీ ఉన్నతాధికార వర్గాలు తేల్చి చెబుతున్నాయి. దీంతో రేపు మళ్లీ జగన్ హాజరవ్వక తప్పని పరిస్థితి వచ్చింది. మరి జగన్ మళ్లీ అసెంబ్లీకి వస్తారా రారా? ఏపీ అసెంబ్లీ సమావేశాలు సోమవారం ప్రారంభమయ్యాయి. ఈ సమావేశాల తొలి రోజున వైసీపీ అధ్యక్షుడు పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి తన 10 మంది ఎమ్మెల్యేలతో కలిసి సభకు వచ్చారు. సభలోకి అడుగుపెట్టే ముందు అసెంబ్లీ హాజరు పట్టికలో వారు సంతకం చేశారు. అంటే సభకు వచ్చినట్టుగా హాజరు వేయించుకున్నారు. దీంతో మరో 60 రోజుల పాటు వారు సభకు రాకుండానే కాలం గడిపేయొచ్చు అని అంతా అనుకున్నారు. కానీ అక్కడే ట్విస్ట్ వచ్చి పడింది. పార్లమెంటరీ సంప్రదాయాల ప్రకారం సమావేశాల ప్రారంభానికి ముందు గవర్నర్ ప్రసంగం ఉంటుందని అధికారులు అంటున్నారు. సోమవారం జరిగిన ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ చేసిన ప్రసంగం కస్టమరీ సెషన్ మాత్రమే అని అసెంబ్లీ ఉన్నతాధికారులు చెబుతున్నారు. దీంతో టెక్నికల్గా మంగళవారం నుంచి మాత్రమే అసెంబ్లీ సమావేశాలు కౌంట్ అవుతాయని అంటున్నారు. స్పీకర్ అధ్యక్షతన జరిగే సమావేశాన్నే వర్కింగ్ డేగా పరిగణిస్తారని వారు చెబుతున్నారు. సోమవారం జరిగిన అసెంబ్లీ సెషన్కు హాజరైన అటెండెన్స్ రిజిస్టర్లో సంతకాలు చేసినవి పరిగణలోకి తీసుకోమని స్పష్టం చేశారు. అదీకాక రాజ్యాంగంలోని ఆర్టికల్ 101 క్లాజ్ 4లో వరుసగా 60 రోజులు సభ్యుడు సమావేశాలకు హాజరు కాకపోతే సీట్ వెకెట్ అంటూ డిక్లేర్ చేసే అధికారం స్పీకర్కు ఉంది. మంగళవారం నుంచి అసెంబ్లీ సమావేశాలకు వెళ్లకూడదని వైసీపీ డిసైడ్ అయిపోయింది. తొలి రోజు సమావేశాలకు హాజరైన వైసీపీ గవర్నర్ ప్రసంగం సమయంలోనే వాకౌట్ చేసి వెళ్ళిపోయింది. పార్టీ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలతో మాజీ సీఎం జగన్ సమావేశమయ్యారు. ఈ భేటీలో వైసీపీకి ప్రతిపక్ష హోదా ఇచ్చే ఉద్దేశం ప్రభుత్వానికి లేదని అన్నారు. అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకూడదని సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. బయట ఉండే ప్రజా సమస్యలపైన పోరాడదామని జగన్ చెప్పుకువచ్చారు. ఇక జమిలీ ఎన్నికలపైన ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. జాతీయ స్థాయిలో సమీకరణాలు మారుతున్నాయని, 2028 ఫిబ్రవరిలోనే జమిలీ ఎన్నికలు జరిగే అవకాశం ఉన్నట్లు చెబుతున్నారు జగన్. ఇక ఇందుకోసం ఇప్పటికే సమాయత్తం కావాలని సూచించారు. ప్రభుత్వాన్ని వైసీపీ ప్రతిపక్ష హోదా అడిగినా రూల్స్ ప్రకారం ఇవ్వలేమని చెబుతోంది. ఆ విషయం జగన్కు తెలిసినా తనదైన వ్యూహాత్మక ఎత్తుగడలతో ప్రభుత్వ ఎత్తులను చిత్తు చేయడంలో భాగంగా అసెంబ్లీకి వచ్చి 10 నుంచి 15 నిమిషాలు కంటిన్యూస్గా నినాదాలు చేశారు. అది కూడా గవర్నర్ ప్రసంగం పూర్తి కాకుండానే, కనీసం గవర్నర్ ప్రసంగం వినే ఓపిక లేకుండా తనదైన పద్ధతిలో అసెంబ్లీని బాయ్కాట్ చేశారు. జగన్ నిర్ణయం వెనక చాలా కారణాలు అన్వేషిస్తున్నారు. తనకి అసెంబ్లీలో అపోజిషన్ లీడర్గా గుర్తింపు ఇస్తేనే అసెంబ్లీకి వస్తానని చెప్పారు జగన్. లేకపోతే శాసనసభకు వచ్చేది లేదు అంటూ చెప్పుకువచ్చారు. అయితే వరుసగా 6 నెలలు శాసనసభకు రాకపోతే అనర్హత వేటు వేస్తామని ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు ప్రకటించడంతో జగన్ వ్యూహాత్మకంగా అసెంబ్లీకి వచ్చినట్టే వచ్చి గవర్నర్ ప్రసంగిస్తూ ఉండగానే నినాదాలు చేసి బాయ్కాట్ అసెంబ్లీ అంటూ బయటకు వెళ్లిపోయారు. మళ్ళా 60 రోజుల తర్వాత మొదటి రోజు వచ్చి నిరసన చేసి వెళ్ళిపోవచ్చు. ఈ రకంగా అసెంబ్లీని బాయ్కాట్ చేయాలన్న తన ప్రతిజ్ఞ నెరవేరడంతో పాటు వరుసగా మొదటి రోజు అసెంబ్లీ సమావేశాలకు హాజరై అనర్హత వేటు నుంచి తప్పించుకోవడమే ఇందులో వ్యూహంగా కనిపిస్తోంది. ఒకవేళ ప్రభుత్వం జగన్ పైన అనర్హత వేటు వేస్తే అక్కడ ఉప ఎన్నికలు రావడం, మళ్లీ జగన్ గెలిచే అవకాశం కూడా ఉంది. ఇది కూటమి ప్రభుత్వ వ్యూహానికి జగన్ అమలు చేసిన ప్రతి వ్యూహం అని చెప్పాలి. అయితే మళ్లీ ప్రతి వ్యూహంగా మళ్లీ జగన్ని అసెంబ్లీకి రప్పించే వ్యూహం అమలు చేస్తుంది కూటమి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.